కుర్రు కాదురా, అరే ఏందిరా మీరు?
లైక్లు కావాలంటే కామెంట్లు బాగుండాలి.
జనరల్లీ అయితే చాలా అంటే చాలా భయం వేస్తుంది. ఇది ఎట్లా దాటాలి ఈ నైట్లో? మేమిద్దరమే ఆ కార్ రోడ్ తప్ప అక్కలు ఉన్నాయి. అగో ఉరుకుతుంది అక్క. ఇప్పుడు ఇది అయితే మాకైతే ఫోర్త్ నక్క, ఫోర్త్ నక్క కనిపిస్తుంది, ఫోర్త్ నక్క చాడుతుంది గాయ్స్. నిజంగా అమ్మ తోడు. ఒక స్టంట్ అయితే అయింది. ఈరోజు అయితే ఫోటోషూట్కి అయితే వెళ్ళినాము. నైట్ 12:30 వరకు అయితే షూట్ చేసినాము. ఈరోజు అయితే పొద్దున్న నుంచి అయితే వర్షం పడుతుంది. సో మేమైతే ఒక వరదలో అయితే చిక్కుపోయినాం. ఫుల్ బ్లాగ్ అయితే చూసేయండి, మస్తు ఉంది. హాయ్ హలో గాయస్, ఫుల్ అంటే ఫుల్ పొద్దున్న నుంచి వర్షమే పడుతుంది. అసలు మరీ టూ మచ్గా వర్షం పడుతుంది. ఇప్పుడు అది కొంచెం అయితే తగ్గింది. సో వెదర్ అయితే చాలా కూల్గా అయితే అవుతుంది. సో యాక్చువల్లీ అయితే ఈరోజు ఫోటోషూట్కి అయితే వెళ్ళాలి, సో తీయడానికి. సో వర్షమే పడుతుంది పొద్దున్న నుంచి, ఇంకా అయితే ఫోన్ రాలే. సో ఎవరు లేరు, మొత్తం ఇంట్లోనే ఉన్నారు. సో మా వాళ్ళు ఏం చేస్తున్నారో చూపెడతా గాయ్స్. అయితే ఏమో చేస్తున్నది, బాటి లేదు బుడ్డి లేదు గాయస్. ఇగో మా వాళ్ళు ఏమో చేస్తున్నారు ఇక్కడ. సో ఏమో ముచ్చట్లాడుతున్నారు. సో ఇక్కడ ఏమో చేస్తున్నారు వీళ్ళు, ఏమో గణపతి కోసం లోగో ఇస్తున్నారట.
లోగోస్ లోగోస్.
ఏం తరియా భాయ్, ఈసారి గణేష్ పెడతలేరా మరి?
ఆలోచిస్తున్నా.
పెట్టుడేరా పెట్టుడే, ఏం ఆలోచించు లేదు. సో ఎంతెంత ఇస్తున్నారు మీ యూత్?
3000.
ఒకరికి ఎంతమంది ఉన్నారా?
ఉందాం 10 మంది.
గాయస్ ఈరోజు అయితే ఫార్మాలిటీ అయితే ఉంది Nirmal లో అయితే వర్షంలో అయితే వెళ్తున్నా. ఆదిలాబాద్ లో భారీ వర్షం వల్ల అయితే బస్సులు ఎవరు లేకుండే తర్వాత అయితే లొకేషన్ లో అయితే వచ్చేసా. వర్షం పడినా ఏం పడినా అయితే ఛత్రి పెట్టి అయితే మూమెంట్ అయితే క్యాప్చర్ అయితే చేస్తున్నాము. మన ఫ్యాన్స్ అరే రారా రే రే, ఏం రా భయపెడుతున్నావు? Manjalapur గణపతి పెట్టినా చూసినా వ్లాగ్లో చూసినా? పిలువ కదరా వాళ్ళకి, రండ్రా. ఏమో మన వాళ్ళు సిగ్గుపడుతున్నారు గాయస్. రారా, మన వీడియో చూస్తారు కానీ మన దగ్గర వస్తలే వీళ్ళు, అట్లా ఉంటాయి. వీళ్ళందరూ మన వీడియో చూస్తారట.
ఎందుకంట?
చూడా నువ్వు? కుర్రు కాదురా, అరే ఏందిరా మీరు?
Hey kiru.
ఎప్పటి నుంచి చూస్తారా వీడియోస్?
మేము 2 ఇయర్స్ అవుతుంది.
అవునా?
నాకు 10 ఇయర్స్ అవుతుంది. అన్న నేను యూసి సస్పెండ్ కిరు.
ఏమేమి
సస్పెండ్ దాకా రీల్ చూస్తాను.
చెప్.
Hey kiru మొత్తం బురాన్ ఇస్తాడు రీల్స్.
చెప్పండి, రామ్ రామ్ చెప్పండి.
అందరికీ రామ్ రామ్. అందరికీ రామ్ రామ్. అందరికీ రామ్ రామ్.
ఈరోజు అయితే Manjalapur లో ఈవెంట్ కోసం వచ్చిన. సో వీళ్ళంతా మన వీడియో చూస్తారట. సో మీ యూత్ పేరేం రా?
Rock star.
Rock star.
Rock star youth, rock star youth, Mandapur mandal. లైక్లు కావాలంటే సామాన్లు బాగుండాలి.
మరి నీ సామాన్లు లేవు కదరా, నీకు లైక్ రాదు మరి.
సామాన్లు లేవు. లైక్లు కావాలంటే సామాన్లు బాగుండాలి.
నువ్వు భలే ఉన్నావు. నీ పేరేమరా?
హర్షిత్.
రక్
ఈ పిల్లి సౌండ్ గాయ్స్.
ట్రై చేయి, ట్రై చేయి, ట్రై చేయి. చూడండి, ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా. సో మొత్తం సెటప్ అన్నీ చేసుకున్నారు వీళ్ళు. ఏమన్నా ఇప్పుడు ఓన్లీ బ్యానర్ కావాలి కదా దీనికి?
చుట్టూరా బ్యానర్ ఒకటే, చుట్టూరా పేరు rock star youth.
Rock star youth అని ఎడిట్ చేయాలి అంతే కదా?
Manjalapur, Manjalapur, Manjalapur Nirmal.
So ఇట్లా చేసిండ్రు. ఇన్ని కానీ లైట్లు అవరా దీంట్లో?
మరి
ఏ మొత్తం బురాన్ ఉండాలంట. లైక్స్లు కావాలంటే సామాన్లు బాగాలంటే,
లైక్లు కావాలంటే సామాన్లు బాగుండాలి.
లేదంటే
టెక్నాలజీ.
మనోడు మంచి టాలెంట్ ఉన్నాడు. నా దగ్గర వచ్చేస్తా వీడియో తీయడానికి. ఆ?
ఒక ఆర్డర్ అయితే తీసుకున్న అయితే ఉంటే ఆర్డర్ తీసుకుని అయితే తర్వాత అయితే వంజర్లో అయితే ఫార్మాలిటీస్ అయితే ఉండే, అక్కడైతే వెళ్ళినాము. సువర్ణ ప్రాజెక్టులో అయితే గేట్ అయితే ఎత్తిండ్రు. సో అందరికీ అయితే అప్రమత్తంగా ఉండాలనేది చెప్తున్నారు వంజర విలేజ్.
వంజర్ గ్రామ పంచాయతీ వంజర్. సో గాయస్, వంజర్లో అయితే షూట్ అయితే ఉన్నది. సో వంజర్లో అయితే వచ్చేసినాము. సో ఇంకైతే ఇక్కడ వర్షం అయితే మస్తు పడింది, ఇప్పుడే తగ్గింది. సో ఇక్కడ అయితే సూచనలు ఇస్తున్నారు. మన సువర్ణ ప్రాజెక్టులో అయితే 6 గేట్లు అయితే ఎత్తిండ్రట. సో ఈ ఊరిని, వంజర ఊరిని అప్రమత్తంగా అందరూ ఉండాలని సూచన తెచ్చిండ్రు అంతే కదా? నీ పేరు?
వర్షిత్.
వర్షిత్. నీ పేరు?
వెంకటరమణ.
స్విచ్ ఆఫ్ అయిపోయిందా?
టైం చూసుకుంటే గ్యాస్ 12 అయితే ఇది ఇంకైతే కంప్లీట్ అయితే కాలేదు. ఈ ప్రోగ్రామ్ ఏమో క్రాంతి అన్నది అయితే ఉన్నది. సో క్రాంతి అన్న టాటా బాయ్ బాయ్ చెప్పేసి అయితే మేము బయలుదేరినాము. 12:30 అయితే అయింది ప్రోగ్రామ్. పొద్దున్న నుంచి అయితే వర్షం అయితే కురుస్తుంది. పెద్ద స్టంట్ అయితే అయింది. ఫుల్ వీడియో చూసే.
లిటరల్లీ ఉచ్చ అయితే పడుతుంది. సువర్ణ డ్యామ్ అయితే ఇచ్చిండ్రు. చూడు మొత్తం అయితే మొత్తం ఇగో చూడండి, మీకు కనిపిస్తలే కానీ వీడియోలో మొత్తం ఇగో చూడండి, బ్రిడ్జ్ దగ్గర నుంచి వెళ్తుంది వాటర్. ఆయన కనిపిస్తలే, ఉచ్చ అయిపోతుంది చూడండి, ఇటు చూడండి. ఓ గాయ్స్, మేమైతే బతికిపోయినాము. సో అక్కడ నుంచి టెన్షన్ పడినాము, ఎక్కడ బ్రిడ్జ్ పై నుంచి వాటర్ వెళ్తుందో. ఇప్పుడు ఒక అక్కడ దారం కూడా కట్టి ఉండే, సో దారి అయితే క్లోజ్ అని. సో ఇప్పుడైతే కొంచెం వాటర్ తగ్గింది, అందుకోసం అయితే వెళ్తున్నాము. సో మనోడు అయితే దొంగ మాస్క్ కట్టుకున్నాడు, ఏం కనిపిస్తలేదు మనోడికి లైటింగ్ తోటి. ఇగో మరమ్మతులు వేసి ఉన్నారు మొత్తం. ఇగో చెరువు లెక్క నిండిపోయింది ఇటు వాటర్. ఉచ్చ ఉచ్చ పడుతుంది గాయ్స్, ఉచ్చ పడుతుంది గాయ్స్ నిజంగా లిటరల్లీ. మీరు నమ్ముతారు నమ్మరు కానీ గాయ్స్, బక్రా అంటే బక్రా అయినాము. చూడండి ఈ వాటర్ ఎట్లా ఉందో వెళ్తుందో రోడ్ పై నుంచి కనిపిస్తుందా లైట్ తోటి. బుగ్గ అయినా ఉచ్చాది పడుతుంది నైట్లో 1 గంటకు కార్ అయితే వస్తుంది.
మలచించలి బ్రిడ్జ్లో అంతగా వాటర్ లేదు కానీ సారంగపూర్ దాటంగానే అయితే మస్తు అంటే వరద అయితే వెళ్తుండే.
అది ఆపేసిండు, ఇంత లైటింగ్ అయితే వాటర్ అయితే వెళ్తుంది. లిటరల్లీ అయితే చాలా అంటే చాలా భయం వేస్తుంది, ఇది ఎట్లా దాటాలి ఈ నైట్లో. మేమిద్దరమే, ఆ కార్ రోడ్ తప్ప కార్ రోడ్ కూడా ఆపేసిండు. కార్ ఏం చేద్దాం, పండుకుందాం ఏంటి. ఈ ఒక్క ఊరు దాటేసిన మా జాములో అయినా ఎవరైనా ఇంటికాడ పండుకోవచ్చు, కానీ ఇది దాటాలి మెయిన్ సారంగపూర్ వాగు. పోయా మోసం, పోయా మోసం. సో గాయ్స్, కొంచెమే వెళ్తుంది కానీ ఉచ్చ అయితే పడుతుంది. సో వాటర్ రిలిఫికేషన్ ఎట్లా అవుతుంది. సో మా కెనాల్ పైన నుంచి అయితే వెళ్ళి చూద్దాము. సో మరి అటు కూడా అంతే ఉన్నదో ఏందో తెలియదు గాయ్స్. నిజంగా ఏడుపు ఉచ్చ పడుతుంది. ఇక్కడ మేము ఉచ్చ వస్తే ఇంకా మళ్ళా ఎక్కువ అవుతుంది అని ఆపుకుంటా. సో నక్క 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 నక్కలు ఉన్నాయి. అగో ఉరుకుతుంది నక్క. ఇప్పుడు ఇది అయితే మాకైతే ఫోర్త్ నక్క, ఫోర్త్ నక్క కనిపిస్తుంది, ఫోర్త్ నక్క ఉచ్చ పడుతుంది గాయ్స్. నిజంగా అమ్మ తోడు. పై నుంచి అయితే వెళ్తున్నాము. సో ఉచ్చ ఉచ్చ అయితే పడుతుంది. సో దారి ఉందా అసలుకి? ఓ my God, దారి ఉందా? ఓ రైట్, ఇట్లా ఇట్లా రైట్ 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 తీసుకో. మళ్ళీ స్ట్రేట్కి వెళ్తారా? ఈ బాయ్ బాయ్ ఖర్చుకి
ఇది
రోడ్ జాగ్రత్త.
सर पहला देख लो।
ఎవరు వరే వరే గాయ్స్, ఇగో వెళ్తుంది ఇగో.
काय मरोड काय ఫస్ట్ గేరే घालन कान మరోడ ఎక్కచ్చు.
అదే.
కాయ చూడండి ఎట్లాంటి ఎట్లాంటి స్టంట్ చేస్తున్నాము. సో ఇంటికి వెళ్ళడానికి ఇంకా మళ్ళా పొద్దున వెళ్ళి అయితే 4 గంటలు ఇంకా షూట్ చేయాలట. ఇట్లా ఉంటుంది కథ. చూడండి ఎట్లా అంటే నక్కలు ఇప్పుడు అయితే 4 నక్కలు చూసినాము, అస్సలు వేరే లెవెల్. మన సారంగాపూర్ రోడ్ నుంచి ఆ నాగాపూర్ కినాల వరకు అంటే 4 కలిసినాయి మాకైతే. ఇప్పుడైతే ఒక ఊరు అయితే వచ్చింది. ఈ ఊరు నుంచి జామ్కి వెళ్ళిపోతాము, మళ్ళా జామ్ రోడ్ నుంచి అయితే చూస్తాము. సో ఇది కథ.
జామ్ రోడ్ जाके वो ताजी पड़स पाणी धनिया रांग करण धनिया रांग करण।
కథ కథ కానీ జా होते मत ते किनारे पे मत वो सारंगापुर तळावर कार्ती सारंगापूर तळावर तीन चार वळगी गाइस, ఇటు కినాల్ ఇటు మేము ఫైనల్లీ అయితే జామ్లో అయితే అడుగు పెట్టినాము. కొంచెం అయితే సుకున్గా అయితే అనిపిస్తుంది. సో ఇంకా ముంగట అయితే ఏం వరద ఉండకూడదు అని అనుకుంటున్నా. సో చూద్దాము. కార్తీక్ మాట్లాడతా చెప్పు.
ఏం లేదు, ముందే కారుతున్నాయి.
నిజంగా నిజంగా కారిపోయింది అనుకోవాలి అంతే. సచి బతికినా ఒక విషయం చెప్ప. ఫైనల్గా అయితే అగో కనిపిస్తుంది గోపాల్పేట లైటింగ్లు. సో దగ్గర అయితే వచ్చేసినాము. సో మళ్ళా అయితే ఈ రోడ్ నుంచి అయితే వెళ్తున్నాము. సో ఒక 1.5 కిలోమీటర్ కొంచెం కష్టం వేస్తే వెళ్ళిపోతాము. సో ఇటైతే ఎక్కువ దూరం అయితే ఉండదు. సో ఇట్లానే రోడ్ ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం మనశాంతిగా హైగా అయితే అనిపిస్తుంది. చెప్పురా కార్తీక్, అంతేనా?
ఏదో నేను కినాల మీద నుంచి వెళ్దామన్నాం కాబట్టి ఈడున్నాం, లేదంటే ఆడనే కూర్చుండేటోళ్ళం.
ఒక రిస్క్ చేసినాము కెనాల్ పైన నుంచి వెళ్దామని. సో ఆల్రెడీ మాకు తెలుసు కెనాల్ పైన అసలు వర్షం ఎక్కువ ఉంటుందని. సో ఇంకా రోడ్ల పొంట కరెంట్లు వేస్తారు అని, ఇంకా దయ్యాల ప్లేస్లు ఇంకా అన్నీ ఉంటాయని అయినా రిస్క్ చేసినాం. ఇంకా వీడియోలో అయితే ఇంకా ఎక్కువ తీయలే ఆ భయంతో. నేను కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసిన. ఎంజాయ్ పండుగ గాయస్. ఇంటికి వెళ్ళి మాట్లాడి గోపాల్పేటకి అయితే ఎంట్రీ అయితే అయినాము. సో కొంచెం అయితే హ్యాపీగా అయితే అనిపిస్తుంది. ఇప్పుడు ఇంటికి ఆడ పోయి అయితే ఆరామ్స్ అయితే పండుకుందాం. సో నిజంగా చెప్తున్నా, అది మా అనుభవం మీకు అనిపిస్తే తెలుస్తుండే. అంత డేంజర్గా అయితే ఉండే. పైగా నైట్ 1:30 అయింది టైము. సో ఇంటికి వెళ్ళేసి అయితే ఇంటికి వెళ్ళేసి 2 అయితే. సో మా గోపాల్పేట బస్ స్టాండ్ ఎట్లాగుంది, మంచిగా ఉంది కదా. ఈరోజు బతికితే 1000 జన్మలు బతికినట్టు అయితే అనిపించింది ఈరోజు. అంతా అయితే డేంజర్లో అయితే అబ్బో అది వరదలు అయితే చిక్కుకుపోయినాము. సో మొత్తం చుట్టూ అయితే వరదలు. సో ఎక్కడ వెళ్ళినా అంత డేంజర్లు అంటే ఎట్లా వచ్చినామో మాకే తెలియదు. కినాల్ పొంట్ల రోడ్ల వంట
చెప్పలేము. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో ఎట్లా అనిపించింది అది కూడా చేయండి. సో ఆరామ్సే పండుకుందాం బాయ్స్.